Pulivendula లో మాజీ ముఖ్యమంత్రి జగనన్న లేఅవుట్లపై విచారణకు ఆదేశాలు. విషయం ఏంటి అంటే, ఇప్పుడు ఏదైతే కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉందో, ఏది తీసినా తవ్వే కొద్దీ అన్నీ బయటపడుతూనే ఉన్నాయి, తీసే కొద్దీ వస్తూనే ఉన్నాయి. అసలు వీటిపైనే వాళ్ళకి సమయం సరిపోవట్లేదు అన్నట్లుగా ఉంది. సరే, ఏ ఎమ్మెల్యేనో మంత్రో ఎవరి దగ్గర ఎక్కడో ఏది జరిగిందంటే వేరు. స్వయాన మాజీ ముఖ్యమంత్రి తన సొంత నియోజకవర్గంలో Pulivendula లో ఒక మెగా లేఅవుట్ వేశారంట. ఎనిమిది వేల నాలుగు వందల మందికి ఇల్లు నిర్మించాలి అని చెప్పేసి. సరే, ఇది ఒక ఎత్తు. పేదలకి నిజంగా ఇల్లు నిర్మిస్తే ప్రతి ఒక్కరు కూడా సంతోషిస్తారు. కానీ అక్కడ అనర్హులుగా కూడా అర్హులుగా చేర్చి లబ్ధిదారులు కావాలని చూపించి ఆ విధంగా ఎనిమిది వేల నాలుగు వందల మందికి గృహ నిర్మాణం చేయబోతున్నాము అని చెప్పేసి అప్పట్లో మరి ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ మెగా లేఅవుట్ అనే దాన్ని చేశారు. దీని మీద విచారణ జరపండి అని చెప్పేసి ఎమ్మెల్సీ అయినటువంటి భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదు చేశారు. ఏంటి అంటే, అసలు ప్రభుత్వ సొమ్ముని ఏదైనా సరే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తే క్రిమినల్ కేసులు నమోదు చేయాలి అని చెప్పేసి దీని మీద విచారణ జరపండి అని చెప్పేశానంటే దాన్ని పరిశీలించి ఇప్పుడు దానిపైన విచారణ చేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇది ఒక కుంభకోణం. ఎనిమిది వేల నాలుగు వందల మందికి గృహ నిర్మాణం కోసం చేశారు కదా. సో అయితే ఇక్కడ ముఖ్యమైన అంశం, అనర్హులని అర్హులుగా చేర్చి చేశారు, అది ఒక ఎత్తు. పోనీ ఏమైనా సరే ఇల్లు నిర్మించారా అంటే ఎప్పుడో మూడు సంవత్సరాల క్రితం స్థలాలు కేటాయించారు, ఇప్పటి వరకు ఒక ఇల్లు కూడా నిర్మాణం జరగలేదు. మరి దీన్ని బట్టి ఏమంటారు? ఇక్కడ ఇంకొక విచిత్రమైన విషయం ఉంది. ఈ ఇల్లు నిర్మించి లబ్ధిదారులకు అప్పచెప్పమని అని చెప్పేసి ఎవరికి ఇచ్చారో తెలుసా? మాజీ ఎమ్మెల్యే అయినటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారికి అప్పచెప్పారు. ఆయన ఏం చేశారు? అసలు ఒక ఏడు నిర్మాణ సంస్థలను పిలిచి వాళ్ళని ఎంపిక చేసి ఇదిగో ఇల్లు నిర్మించండి అని చెప్పేసి ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఇల్లు నిర్మించాలి అని చెప్పేసి ఇచ్చారు. దానికి అరవై కోట్ల రూపాయలను కూడా శాంక్షన్ చేసేసారు, ఇచ్చేసారు, చెల్లించేశారు. చెల్లించారు, అది ఎవరి అకౌంట్లో పడి అసలు ఆ కాంట్రాక్టర్లు ఎవరో ఇది వేరే అంశం. కానీ ఇక్కడ లేఅవుట్ గురించి, అక్కడ జరిగిన అవినీతి గురించి మాట్లాడదాం. సో ఇక్కడ ఆ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారికి అప్పచెప్తే ఆయనేమో ఒక అరవై కోట్ల రూపాయలని ఆ విధంగా చెల్లించేశారంట. సో ఇక్కడ మరొక ట్విస్ట్ ఉంది. సో ఏదైతే ఇప్పుడు ఇల్లు నిర్మించారు, ఏంటి ఎన్ని జరిగినాయి ఏంటి అని చెప్పేసి మొత్తం చెక్ చేస్తే మొత్తం మీద ఆరు వేల తొమ్మిది వందల తొంభై మంది ఆ గృహ నిర్మాణాలు చేయమని చెప్పేసి అప్పచెబితే, తీరా కట్ చేస్తే వాళ్ళకి ఇచ్చిన వ్యవధిలో వాళ్ళు నిర్మించిన ఇల్లు ఏంటో తెలుసా? తొంభై తొమ్మిది ఇళ్ళు. సో తొంభై తొమ్మిది ఇళ్ళు నిర్మించేశారు. సో ఇక్కడ ఏదైతే గృహ నిర్మాణ సంస్థ ఉంటుంది కదా, ఆ సంస్థ నుంచి ఎనభై నాలుగు పాయింట్ ఏడు కోట్ల రూపాయలనైతే లాగేశారు. సో అక్కడ చెల్లించిందేమో అరవై కోట్ల రూపాయలు, ఇక్కడ లాగేసిందేమో ఎనభై నాలుగు పాయింట్ ఏడు కోట్ల రూపాయలు. అంటే దీనిని బట్టి అర్థం చేసుకోండి, అసలు అక్కడ ఇల్లేమి నిర్మించలేదు, మరి ఆ లేఅవుట్ పరిస్థితి ఏంటో తెలియదు, లబ్ధిదారుల పేర్లు ఎవరయ్యో తెలీదు. మొత్తం మీద Pulivendula జగనన్న లేఅవుట్, మెగా లేఅవుట్ అని పెట్టేశారు. అనర్హులనేమో అర్హులుగా చేర్చారు. పోనీ అది అన్నా ఇచ్చారా? అది జరగలేదు. పోనీ ఇల్లు నిర్మించారా? అది జరగలేదు. బిల్లులు మాత్రం చెల్లించాం. సో దీన్ని బట్టి అసలు ఏం జరిగి ఉంటుందో అర్థం చేసుకోండి. సో నిజంగా ప్రజాధనం ఉపయోగించారా, దుర్వినియోగ పాలైపోయిందా? పోనీ ఎక్కడో ఏదో నియోజకవర్గంలోనో, ఒక మంత్రి గారి నియోజకవర్గంలోనో, ఒక ఎమ్మెల్యే గారి నియోజకవర్గంలోనో కక్కుర్తి పడ్డాళ్లే పోనీలే అని అనుకోవడానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ స్వయాన మాజీ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలోనే ఇట్లాంటివి జరిగినాయి అంటే ఇక దీనిని బట్టి అసలు ముఖ్యమంత్రి గారికి సంబంధం అంటే ఆనాటి ముఖ్యమంత్రి గారికి సంబంధం లేకుండానే జరిగిందంటారా? ఏమై ఉంటుందంటారు? ఎవరి ప్రమేయం మేరకు జరిగిందంటారు? పైగా అప్పచెప్పడం కూడా ఆ మాజీ ఎమ్మెల్యే ఏది మన రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, ఏదైతే ఆయన ఓటమి చెందితే సగం మీసం తీయించుకుంటానని చెప్పేసారు ఆయన. సో ఇప్పుడు ఓటమి పాలయ్యారు అనుకోండి, అది వేరే విషయం. కానీ ఇక్కడ ప్రజాధనం, దీనికి ముందు ఒక వీడియో చేశాను నేను, ఏదైతే చిన్నపిల్లల కోడిగుడ్లకు సంబంధించిన అంశం. సో ఇప్పుడు స్వయాన ముఖ్యమంత్రి గారి అంటే మాజీ ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలోనే ఇట్లాంటివి జరిగినాయి అంటే ఇక ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు వీళ్ళందరూ చేసుకోవడం పెద్ద విషయం ఉంది అన్నట్టుగా ఉంటది కదా. ఎందుకంటే జవాబుదారీతనం ప్రతి ప్రజాప్రతినిధికి ఉంటుంది. వీరందరికంటే కూడా పార్టీ అధ్యక్షుడికి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళందరినీ లీడ్ చేయవలసింది, సమాధానం చెప్పవలసిన వ్యక్తి ఆయన. ఆయన పైనే ఈ విధంగా విచారణకు వచ్చింది అంటే ఇక దీని వెనకాల నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు కాదు, చంద్రబాబు నాయుడు గారు కాదు, పవన్ కళ్యాణ్ గారు కాదు, ఎవరి మీదైనా సరే ఇట్లాంటి అవినీతి ఆరోపణలు వస్తే ఖచ్చితంగా విచారణ జరపాల్సిందే. అది కనుక నిజమని ప్రూవ్ అయితే మాత్రం క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే అసలు ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలు అనగానే ఏముందిలే, మనం ఎన్నికల్లో ప్రజలకి ఇట్లా డబ్బులు పంచేసి ఓట్లు సంపాదించేసి గెలుస్తాం, ఇక దాని తర్వాత ఏదైతే అదైంది, మనకు అవకాశం ఉన్నంత వరకు ముందు ఏంటంటే రాగానే ఇసుక క్వారీలు ఎక్కడ ఉన్నాయో చూసుకుంటారు. ఏది ఏదైనా నదీ తీర ప్రాంతాలు ఉంటే, రేవులు ఉంటే, లేదనుకోండి మైన్స్ వ్యవహారం ఉందనుకోండి మైన్స్ మీద పడతారు, లేదు ఇంకేదన్నా కంపెనీలు ఉన్నాయనుకోండి ఆ కంపెనీల్లో పడతారు. సో ఇలా అక్కడ కాదు ఇక్కడ కాదు ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ. మరి అదేమిటి అంటే మేము సేవ చేయడానికి వచ్చాము, ప్రజలే నాకు దేవుళ్ళు అని అని చెప్పేసేమో మైక్ ముందుకు వచ్చి మాట్లాడతారు. తీరా వెనక తిరిగి చూస్తేనేమో పంచాయతీలు, సెటిల్మెంట్లు, గొడవలు, ఆక్రమలు, కబ్జాలు, అవినీతులు, ఇట్లా ఉంటది అనమాట. సో కాబట్టి ఏ రా ఏ పార్టీ అయినా ఏ రాజకీయ నాయకుడైనా ఎవ్వరూ నమ్మడానికి లేదు. ఖచ్చితంగా పారదర్శకంగా లేరా అంటే ఉంటారు, చెదురుమదురుగా అక్కడక్కడ కనపడతా ఉంటారు కొంతమంది. అది ప్రజలకు తెలుసు ఎవరు ఏ విధంగా ఉంటారు, ఎవరు ఎట్లా ఉంటారు అనేది. కానీ వాస్తవంగా ఒక పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి, ఆయన నియోజకవర్గంలోని ఈ విధంగా విచారణ జరపవలసి వచ్చింది అంటే మరి అది నిజంగా జరిగిందో లేదో. పైగా మూడు సంవత్సరాల క్రితం స్థలాలు కేటాయిస్తే ఇప్పటివరకు ఇల్లు నిర్మాణం జరగలేదు, బిల్లు మాత్రం చెల్లించారు. మరి చూడాలి దీనిపైన విచారణ జరిగిన తర్వాత ఎట్లాంటి చర్యలు ఉంటాయి, ఆ విచారణలో ఎటువంటి వాస్తవాలు బయటపడుతుంది అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Pulivendula లో జగనన్న లేఅవుట్లపై విచారణకు ఆదేశాలు, ఒకవేళ వాస్తవం అని రుజువైతే మాత్రం క్రిమినల్ చర్యలు జరగ తప్ప, క్రిమినల్ కేసులు తప్ప అని చెప్పేసి ఏదైతే అంటున్నారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.